आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। जय हो, जय हो। आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। जय हो, जय हो, जय हो, जय हो।
ప్రజలందరికీ, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ మన ఆర్మూర్ మాజీ శాసనసభ్యులు, పార్టీ జిల్లా అధ్యక్షులు జీవనన్న గారి తరఫున మరి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం వల్లనే ఈరోజు మనందరం కూడా సమాన హక్కులను పొందుతున్నామంటే అంబేద్కర్ రాజ్యాంగం కారణం. మరి రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ భారత రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు, అదేవిధంగా అందరికీ సమాన అభివృద్ధి జరిగే విధంగా పాటుపడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఆర్మూర్ నియోజక ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.